Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మొట్టమొదట మేషరాశి అంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఈ మేషరాశి వారికి లాభస్థానంలో శని సంచారం జరుగుతోంది. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. అలాగే జన్మరాశిలో గురు సంచారం, పక్కనే రాహువు బుధుడు కూడా సంచరించడం అనేటువంటి జరుగుతోంది. సప్తమ స్థానంలో కేతు సంచారం, అలాగే చతుర్థ స్థానంలో కుజ శుక్రులు, అందున కుజుడు కర్కాటకంలో నీచిబట్టి సంచరించటం, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఇక్కడ మనం కాస్త గమనించినట్లయితే మేషరాశి వారికి మిగిలిన అన్ని రాశుల వాళ్ళకంటే కూడా అధిక శాతం శుభ ఫలితాలు, ఆర్థికపరమైన అంశాల్లో మంచి అభివృద్ధి, చేసేటువంటి ప్రొఫెషన్, వృత్తి, ఉద్యోగం, జాబు, బిజినెస్ ఏదైనా సరే మంచి స్థితికి చేరుకోవటం, ఇలాంటివన్నీ శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఒక నాలుగైదు విషయాల్లో మాత్రం కొంచెం గట్టిగానే ఇబ్బందులు ఉన్నాయి. అవేమిటి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మేము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట సహజ సిద్ధంగానే పెద్ద పెద్ద బాధ్యతలు, పెద్ద పెద్ద అధికార బాధ్యతలు, పెద్ద పెద్ద వ్యాపారాలు, చాలా పెద్ద ఇండస్ట్రీస్ నిర్వహించగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఈ మేషరాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. చేసే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. ఇక ఈ మేషరాశి వారికి మరొక ముఖ్యమైనటువంటి ప్లస్ పాయింట్ ఈ మాసం ఏమిటంటే, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి మంచి సంబంధాలు కుదరటం కూడా జరుగుతుంది. తర్వాత మరొక ప్లస్ పాయింట్ ఏంటంటే గృహ నిర్మాణ యోగ్యత ఈ మాసం ఏర్పడుతుంది. అంటే గృహ నిర్మాణం అంటే ఇల్లు కట్టుకోవటం, లేదా కట్టిన ఇల్లు కొనుక్కోవటం, స్థిర చరాస్తులని కొనుగోలు చేయటం, అంటే భూమి, అపార్ట్మెంట్లో ప్లాట్లు, ఇండివిజువల్ హౌసెస్, పొలాలు, అలాగే నూతన వాహనాలు, ఇవన్నీ కొనుగోలు చేయటం అనేటువంటిది ఈ మాసం జరుగుతుంది. వాటి వల్ల మంచి బెనిఫిట్ కూడా కలుగుతుంది, అంటే మంచి అభివృద్ధి కూడా కలుగుతుంది. అటువంటి శుభ ఫలితాలన్నీ ఈ మేషరాశి వారికి ఖచ్చితంగా ఉంటాయి. ఇక మరి సహజ సిద్ధంగానే మేషరాశి వాళ్ళంటేనే అధికంగా శ్రమ చేయగలుగుతారు. ఎంత శ్రమ చేసినా అలసట అనేది మానసికంగా కానీ శారీరకంగా కానీ ఉండదు. ఈ మాసం మీ కెపాసిటీ కంటే ఎక్కువగా కూడా పనిచేయగలుగుతారు. మీ సామర్థ్యాన్ని మించి పని చేయగలగటం అనేటువంటిది గోచరిస్తుంది. ఇక నిరంతర కృషి కూడా చేయగలుగుతారు. ఇంట్లో ఈ మాసంలో వస్తున్నటువంటి లాభాల రీత్యా కానీ, ఈ మాసంలో మీరు వెళ్తున్నటువంటి ధోరణి రీత్యా కానీ మంచి ఉత్సాహకరంగా ఉండడం వల్ల నిరంతరం పనిచేసి మరింత మీరు చేసేటువంటి వృత్తిలో కానీ, జాబ్లో కానీ, బిజినెస్లో కానీ మరింత అభివృద్ధి సాధించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మరి ఇక్కడ ఇబ్బంది ఏం కలుగుతుంది అని గనక కాస్త గమనిస్తే, చతుర్థ స్థానంలో ఉన్న నీచ కుజ సంచార రీత్యా కొన్ని ఇబ్బందులు తప్పవు. అవేంటంటే, ఎవరికైతే మేషరాశి వారికి నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు దాటి ఉంటాయో వాళ్ళకి కానీ వాళ్ళ జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సూచనలు, ముఖ్యంగా జీవిత భాగస్వామికి కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే మాతృవర్గంలో అంటే తల్లిగారికి కానీ, తల్లి వంటి వారు అంటే పిన్నులు, పెద్దమ్మలు, మేనత్త, అత్త ఇటువంటి వాళ్ళందరికీ కూడా కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే కొంతమంది విషయంలో మాత్రం కొంత వాహన ప్రమాదాలు గోచరిస్తున్నాయి. అంటే వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు పొరపాటున కూడా డ్రింక్ చేసి చేయవద్దు. అట్లాగే పొరపాటున కూడా నిర్లక్ష్యంగా అతివేగంగా ఎటువంటి వాహనాలను నడపటం అనేటువంటిది చేయవద్దు. ఇది ఈ మాసం అసలు ప్రతిసారి పాటించాలి, ఈ మాసం తప్పనిసరిగా పాటించాలి. ఇది మేషరాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి జాగ్రత్త. మరొక జాగ్రత్త ఏంటంటే, పొగడ్తలకి పొంగిపోయి రుణాలు ఇవ్వటం, లేదా పొగడ్తలకి పొంగిపోయి అనవసరమైనటువంటి వ్యక్తులకి సహాయం చేయటం, షూరిటీ సంతకాలు పెట్టడం చేస్తే మాత్రం తప్పనిసరిగా కోర్టు కేసులు పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ పొగడ్తలకు పొంగటం అనేటువంటిది మానుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకున్నటువంటి మంచి అభివృద్ధిని చూసి రహస్యంగా కొంతమంది శత్రువులు తయారవుతారు. వాళ్ళు మీ అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక మీతో మంచిగా ఉంటూ మిమ్మల్ని పొగుడుతూ మిమ్మల్ని నమ్మిస్తూ వెనకాల గోతులు తీయటం, చేసేటువంటి పనులకి, అంటే మీ బిజినెస్కి కానీ మీ జాబుకి కానీ మీరు ఏ పని చేస్తుంటే ఆ పనికి ఆటంకాలు కల్పించటం, ఏదో ఒక రకంగా రిస్క్ పెట్టడానికి ప్రయత్నం చేయటం తప్పనిసరిగా చేస్తారు ఈ మాసంలో. అటువంటి ఇబ్బందులు మాత్రం ఈ మాసం కలిగే పరిస్థితి ఉంది. అలాగే అనవసరమైనటువంటి ఇగోకో నిర్లక్ష్యానికో పోయి కొంత అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అయితే కోర్టు కేసులు అయ్యే అవకాశం కూడా ఉంది. కనుక ఈ ఇబ్బందులు అన్నీ కూడా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కుజశుక్ర ప్రభావం వల్ల జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కనుక అంతేకాకుండా ఇక్కడ మేషరాశిలో రాహు కూడా సంచరిస్తున్నాడు. ఈ సంచరించినప్పుడు మీకు తెలియకుండానే మీరు కొంత పొరపాటు పడే అవకాశం ఉంటుంది. అంటే అతను నన్నేమీ చెయ్యలేడు అనేటువంటి ఇగో వస్తుంది. అటువంటి సందర్భాల్లో కొంత ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఉంటాయి. కనుక ఈ మాసం ముఖ్యంగా రాహు కుజ శుక్రగ్రహాలకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. వాటిల్లో మరి ముఖ్యంగా ఈ రాశ్యధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ స్థానంలో నీచబట్టి ఉండడం వల్ల మరి ముఖ్యంగా మంగళవార నియమాలు పాటించాలి. మంగళవారం నాడు ఒక పూట భోంచేసి ఒక పూట ఉపవాసం ఉండి ఆంజనేయ స్వామి వారి గుడిలో సింధూరంతో అర్చన చేయించి స్వామికి మిరియాలతో కూడినటువంటి వడమాలని సమర్పించాలి. దానివల్ల ప్రయోజనం ఏమిటంటే మిరియాలు శత్రు సంహారకం, రహస్య శత్రు బాధ అనేటువంటిది వదిలిపోతుంది. మీరు ఒక పని చేస్తూ ఉంటారు, అది తెలియకుండా ఎందుకో వాయిదాలు పడుతూ ఉంటుంది. అది ఎందుకో మీకు అర్థం కాదు. అంతా పరిస్థితి అంతా గ్రౌండ్ అంతా క్లియర్గా ఉంటుంది, కానీ చేసే పని మీకు తెలియకుండానే వాయిదా పట్టడం, వాయిదా వల్ల ఆర్థికంగా నష్టపోవడం, మానసికంగా కొంచెం ఆందోళన పట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి సిచ్యుయేషన్స్ రాకుండా ఈ శత్రు సంహారకమైనటువంటి మిరియాలతో వడమాల చేసి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి, అది ముఖ్యంగా దక్షిణముఖ ఆంజనేయ స్వామి వారు ఎక్కడన్నా దొరికితే అక్కడ ఇంకా మంచిది. అక్కడ మీరు స్వామికి వడమాల సమర్పిస్తే మీకు ఈ రహస్య శత్రు పీడ వదిలిపోతుంది. కనుక ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. అలాగే ఇక్కడ మేషరాశి వాళ్ళకి సహజంగానే ఈ లగ్నంలో ఉన్నటువంటి రాహువు రీత్యా, సప్తమ స్థానంలో ఉన్న కేతువు రీత్యా స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలక ఇబ్బందులు, స్త్రీల వల్ల అంటే వాళ్ళ మోసం వల్ల ఇబ్బంది పడటం, వాళ్ళ వల్ల అపనిందలు పడటం, ఇటువంటివి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఈ విషయంలో ఈ మాసం మేషరాశి వారు పొరపాటున కూడా అటువంటివి ఏమన్నా ఉంటే వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, దూరంగా ఉండండి. ఇది ముఖ్యంగా మేషరాశి వారికి చెప్పదగిన సూచన. ఇకపోతే ఈ మాసం కుటుంబ సభ్యుల రీత్యా, అంటే కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులు, కడుపును పుట్టినటువంటి బిడ్డలు, జీవిత భాగస్వామి, అలాగే అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, వీళ్ళ రీత్యా కొంత అప్పుడప్పుడు వ్యతిరేకమైనటువంటి మాటలు, వ్యతిరేకమైన పనులు, రిజెక్షన్ అంటే మిమ్మల్ని వాళ్ళు వ్యతిరేకించటం అనేటువంటిది జరుగుతుంది. దానివల్ల కొంత తీవ్రమైనటువంటి కోపానికి, ఆవేశానికి గురవుతారు. దీని నుంచి తప్పించుకోవడానికి కూడా ఈ కుజగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోండి. ఇకపోతే ఈ మాసంలో మేషరాశి వారికి చెప్పదగినటువంటి రెండు సున్నితమైన పరిహారాలు ఉన్నాయి. అవి మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే, కుడి చేతి ఉంగరం వేలికి వెండితో చేసినటువంటి ఉంగరాన్ని ధరించండి. దీనివల్ల అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సంతాన అభివృద్ధి కోరుకునేటువంటి మేషరాశి వారు ఎవరైతే ఉంటారో, అలాగే సంతానం కోసం ఏదైనా ఒక ముఖ్యమైన పని చేయబోతున్నాం, చేసేటప్పుడు ఒక మంచి పని చేసి చేయాలి. అయితే మీ జాతకరీత్యా ఏం చేస్తే కలిసి వస్తుందో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇది చాలా ముఖ్యమైన విషయం. అదేమిటంటే, సంతానానికి సంబంధించి అంటే పిల్ల పెళ్లి కోసం, లేదా కొడుకు ఉద్యోగరీత్యా ప్రయత్నం చేయటం కోసం, వ్యాపారంలో స్థిరపరచడం కోసం, ఇలా ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక వేప మొక్కని నాటి దానికి సంబంధించినటువంటి పాలన, పోషణ అన్నీ కూడా మీరు దగ్గరుండి చూసుకునేటట్లయితే చాలా అభివృద్ధి గోచరిస్తుంది. ఇది అత్యంత రహస్యమైనటువంటి, అత్యంత ప్రభావవంతమైనటువంటి పరిహారం, మరి ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి. కనుక ఎప్పుడు కూడా మీరు వేప చెట్టును కొట్టివేయవద్దు. వేప చెట్టును పెంచాలి, పూజించాలి. అలా కనుక చేయండి మీరు. ఒకవేళ లేదా ఎక్కడైనా వేప చెట్టు ఒకటి ఉందనుకోని దాని సంరక్షణ బాధ్యత తీసుకోండి. ఏది తీసుకున్నా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, కానీ వేప వృక్షానికి సంబంధించినటువంటి మంచి పనులు చేయాలి, కానీ కొట్టడం మాత్రం చేయకూడదు. కొడితే సంతాన ఇబ్బందులు కలుగుతాయి. ఇది మేషరాశి వారికి ఇస్తున్నటువంటి ఒక రహస్య ప్రక్రియ. ఇకపోతే ఓవరాల్గా ఆలోచిస్తే మనం ఇందాక నుంచి చెప్పుకుంటున్నాం, చాలా బాగుంది ఈ మేషరాశి వాళ్ళకి. కావాల్సిన ప్రదేశానికి వెళ్ళగలుగుతారు, ట్రాన్స్ఫర్స్ బాగుంటాయి, అట్లాగే వివాహ యోగ్యత ఉంది, మంచి సంబంధాలు కుదురుతాయి, అన్నీ బాగున్నాయి. కానీ నేను చెప్పిన ఈ కుజగ్రహ పరిహారాలు మాత్రం, రాహుగ్రహ పరిహారాలు మాత్రం తప్పనిసరిగా పాటించండి. పాటిస్తే ఆ వచ్చే కొద్దిపాటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కనుక ఇలా చేసి మేషరాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.